Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ పదిహేడవ తేదీ ఆరవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో అందిన ఆహారాన్ని ఈ విధముగా పంచుకోవడానికి, ఈ అందిన ఆహారాన్ని భుజించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ దేవదేవునికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, మంచిది. నిన్నటి దినము కొంచెం అనారోగ్యంగా ఉండి నేను అందిన ఆహారాన్ని అప్లోడ్ చేయలేకపోయినాను. ప్రియులారా, నన్ను క్షమించండి. ఆ ఈ దినము మరలా ప్రభు ఆయన కృపను నాపై కృమ్మరించి కొంతవరకు ఆరోగ్యం ఇచ్చి మరలా అందిన ఆహారాన్ని మీతో పంచుకోవడానికి ప్రభు ఇచ్చిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయం బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, తోటలు అనే ఒక గంభీరమైన అంశం. నా సహోదరులు నాపై కోపించి ద్రాక్ష తోటకు కావలి కత్తెగా ఉంచిరి, అయినను నేను నా సొంత తోటను కాయకపోతిని అని నేను నల్లని రూపం ఎందుకు ఏర్పడిందో అని షూలమ్మితి యెరూషలేము కుమార్తెలతో చెప్పే భాగాన్ని మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. దానిలో భాగంగా తోటలు, ఏదేను తోట, నాబోతు ద్రాక్ష తోట, అలాగే సొలొమోను మహారాజు కట్టించుకున్న శృంగార వనములు, అలాగే పరమగీతములు ఐదవ అధ్యాయం ఒకటో వచనం ఉద్యానవనం, అలాగే యెషయా గ్రంథము యాభై ఒకటి మూడులో యెహోవా తోట, అలాగే యెషయా గ్రంథము యాభై ఎనిమిది పదకొండులో నీరు కట్టిన తోట, అలాగే యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటి పన్నెండులో నీళ్లు పారు తోట. ఈ తోటల గురించి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ దినము యెషయా గ్రంథం యాభై ఒకటి మూడు యెహోవా తోట, ఆ వచనాన్ని నేను చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. యెహోవా సీయోనును ఆదరించుచున్నాడు. ప్రియులారా, యెహోవా సీయోనును ఆదరించుచున్నాడు, దాని పాడైన స్థలములన్నిటినీ ఆదరించి దాని అరణ్య స్థలములను ఏదేను వలె చేయుచున్నాడు. దాని ఎడారి భూములు యెహోవా తోట వలె అగునట్లు చేయుచున్నాడు. ఆనంద సంతోషములు, కృతజ్ఞతాస్తుతియు, సంగీత గానమును దానిలో వినబడుచున్నవి. హల్లెలూయా. ప్రియులారా, దేవుడు సీయోనును ఆదరించుచున్నాడు అన్న దగ్గరే ఆయన ఆదరణ ఉంటే అది ఎడారే కానీ, అరణ్యమే కానీ, అది ఏ ప్రాంతమైనా కానీ అది ఏదేనులాగా మారిపోతుంది. ఆయన ఆదరణ ఉండాలి. ఏదేనులో ఏముందండి? యెహోవా తోటలో ఏముంది? సంతోషముంది, సంగీతం ఉంది, ఆనందం ఉంది. హల్లెలూయా. యెహోవా తోటలో సంతోషముంది, సంగీతం ఉంది, ఆనందం ఉంది. అది ఒకప్పుడు ఎడారి భూమే, ఒకప్పుడు అరణ్య భూమే. అది ఎందుకు పనికిరాదు. ఎడారిలో రోదనలు, ఎడారిలో ఆకలి దప్పులు, ఎడారిలో నీళ్లుండవు, ఎడారిలో మనుషుల సంచారం ఉండదు. అరణ్యంలో రోదన, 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 క్రూర మృగములు, అయ్యో భయం, అరణ్య కేకలు, ఆకలి కేకలు. ఈ పరిస్థితులలో ఉన్న నిన్ను దేవుడు ఆదరిస్తే, దేవుని కృప నీ పట్ల చూపితే, ఆయన నిన్ను ఆదరిస్తే అరణ్యముగా ఉన్న నీ జీవితము ఏదేనులాగా మారుతుంది. ఎడారిలాగా ఉన్న నీ జీవితము యెహోవా తోటలాగా మారుతుంది. అక్కడెప్పుడు కూడా అక్కడెప్పుడు కూడా ఆనందము, సంతోషము, కృతజ్ఞతాస్తుతులు, సంగీత గానములు దానిలో వినబడును. హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డ, నీ జీవితము ఎడారిగా ఉన్నదా? అరణ్య రోధంతో నిండి ఉన్నదా? కొరతలు, సంతోషం లేదా? దుఃఖంగా ఉన్నావా? వేదంతో ఉన్నావా? వ్యాధులతో ఉన్నావా? బాధలతో ఉన్నావా? అసలు సంతోషం అనేదే నీ జీవితంలో కనబడడం లేదా? నీవు దేవుని కృపను పొందాలి కదా.
దేవుని ఆదరణను నువ్వు పొందినప్పుడు, దేవుని కృపను నువ్వు పొందినప్పుడు ఎడారిగా ఉన్న నీ జీవితము ఏదేనిలాగా మారిపోతుంది. సారీ, యెహోవా తోట వలె మారిపోతుంది. అరణ్యముగా ఉన్న నీ జీవితము ఏదేనిలాగా మారిపోతుంది. అప్పుడు నీ జీవితంలో కనిపించేదేంటి? ఆనందం, సంతోషం, కృతజ్ఞతాస్తుతి, సంతోషగానం, అవన్నీ కూడా నీ జీవితంలో కనిపిస్తాయి. పిల్లరా, ఈ అనుభవంలోకి మనం రావాలి. ఎంతకాలం అరణ్య అనుభవంలో ఉంటావు? ఎంతకాలం ఎడారి అనుభవంలో ఉంటావు? ఎంతకాలం దుఃఖంలో మునిగిపోయి ఉంటావు? ఎంతకాలం వ్యాధులతో, బాధలతో, శోధనలతో, కష్టాలతో నువ్వు అలా ఉండడం ప్రభువుకి ఇష్టం లేదు. మన తండ్రికి ఇష్టం లేదు. మన తండ్రి నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. మన తండ్రి నిన్ను ఆదరించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. పిలువు ప్రభువుని, అడుగు దేవుణ్ణి, ఏసయ్యా, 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 నీ ఆదరణ కావాలి నాన్న, నీ ఆదరణ కావాలి. ప్రియా దేవుని బిడ్డలారా, ఆదరణ కావాలి, యేసయ్య యొక్క ప్రేమ కావాలి, దేవుని కృప కావాలి. అరణ్యము లాంటి జీవితము, ఎడారి లాంటి జీవితము ఏదేను లాగాను యెహోవా తోట వలెను మారిపోతుంది. సంతోషము, ఆనందము, కృతజ్ఞతాస్తుతి, సంతోషగానము నీ జీవితంలో, నీ కుటుంబంలో ఎలువరిస్తాయి. నిత్యము నువ్వు ఆనంద జీవితం గడపాలంటే, సంతోష జీవితం గడపాలంటే, ఆనంద గానాలతో నిండి ఉండాలంటే యెహోవా తోట వలె నీ కుటుంబం మారిపోవాలి. హల్లెలూయా. ఏదేను వలె నీ కుటుంబం మారిపోవాలి. అది యెహోవా తోట అండి. ఆ యెహోవా తోటలో ఏమి కొరత ఉంటుంది చెప్పండి? ఏ కొరత ఉండదు, ఏ కొరత ఉండదు. సమస్తము సమకూర్చి ఆయన జరిగించువాడు. ప్రియులారా, ఏదేను తోటలాగా, యెహోవా తోటలాగా ప్రభువా నా జీవితాన్ని మార్చు. నా జీవితము ఎడారి అరణ్యం వలె ఉన్నది ప్రభువా. సంతోషం లేదు, దుఃఖం, వేదన, వ్యాధులు, బాధలు తొలగించు నాన్న నా జీవితంలో.
ప్రభు దగ్గర కన్నీరు కార్చి అడుగుదాం, ప్రభును వేడుకుందాం. ఆ దేవదేవుడు యెహోవా తోటలాగా నీ జీవితాన్ని మార్చునుగాక. హల్లెలూయా. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం ఆయన వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడై నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృప మీకు తోడుగా ఉండి నడిపింపబడును గాక. ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా.